మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో ఎంపీపీ చాంబర్లో ఎంపీపీ కల్లూరు హరికృష్ణ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి కానందున ఈ నెల 28 తారీఖున గౌరవ సభ్యుల ఆమోదంతో గౌరవప్రదంగా సర్వసభ్య సమావేశం నిర్వహించబడుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేశ్వర్ గుప్తా, తిరుపతి రెడ్డి, మాజీ సర్పంచులు బాలబండి నరేందర్, ఎంపీటీసీ నువ్వుల దశరథ తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు పదవీకాలం పూర్తయిన తర్వాత చిట్ట చివరి మండల సర్వసభ్య సమావేశం మరి సభ్యుల అనుమతితోని ఈ నెల 28వ తేదీన నిర్వహించాలి. మరి ఇన్ని రోజులు మనతో కలిసి పనిచేసినటువంటి అధికారులందరూ కూడా గౌరవప్రదంగా ఉండే విధంగా మనం సభను నిర్వహించుకొని చివరి సమావేశాన్ని మనం అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, మరి సిబ్బంది, మరి ఎంపీటీ సభ్యులందరితో కూడా చర్చించి 28వ తేదీ 11 గంటలకు సర్వసభ్య సమావేశాన్ని చివరి సమావేశం నిర్వహించడం జరుగుతుంది.